శ్రీరామనవమి పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం రామచంద్రపూర్లో బుధవారం రాత్రి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవానికి రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖల మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై కళ్యాణ తంతును ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సకల జనులు సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు వృద్ధి చెందాలని ఆకాంక్షించారు. నియోజకవర్గంలోని అన్ని అంశాలకు ప్రతిస్పందిస్తానని, ఏ సమస్య అయినా తన దృష్టికి తీసుకుని వస్తే పరిష్కారం కోసం కృషి చేస్తానన్నారు.
రాముడు వారి పెళ్లికి మనమందరం కూడా ఏ విధంగా అయితే అటెండ్ అవుతామో, దేవుని కళ్యాణానికి వచ్చి మనందరూ కూడా చల్లగా చూడండి అని ఆశీర్వదించినట్లయితే కోరుతా ఉన్నాము. తప్పకుండా సర్వేజన సుఖినోభవ, అందరూ బాగున్నారని ఆ భగవంతుని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, తప్పకుండా వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి మనం ఏం మాట్లాడినా పొరపాటు, అందుకే పంతులు గారు చెప్పినారు. తప్పకుండా ఈ గ్రామానికి సంబంధించి పేరే ఉరుమట్లో ఉంటే పేరు మారిపోయి రామచంద్రపూర్ అయిపోయింది. అంటే దేవుడు మార్చుకున్నాడు, అట్లనే దేవుడు ఏం చేయించుకుంటే ఆ దేవుడు ఒక ఈ గ్రామం చేయించుకుంటారనే మాట మనం చేస్తూ, తప్పకుండా మీ అందరు ఆశీర్వచనంతో స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేకమైన అంశాలకు ప్రతిస్పందిస్తారనే మాట కూడా ఈ సందర్భంగా మనం.